సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లోకి వెళ్ళిన చిరంజీవి గారు దాదాపుగా 10 ఏళ్ల గ్యాప్ తర్వాత 2017వ సంవత్సరంలో ఖైదీ నెంబర్ 150 సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు కదా. అదిగో ఆ సినిమాతోనే చిరంజీవి గారి పెద్ద కుమార్తె konidela sushmita గారి సినీ ఎంట్రీ కూడా జరిగిపోయింది. కాస్ట్యూమ్స్ డిజైనర్గా సరికొత్త ప్రయాణాన్ని sushmitha గారు మొదలుపెట్టారు. కేవలం తండ్రి సినిమాలకు మాత్రమే ప్రస్తుతం కాస్ట్యూమ్ డిజైనర్గా ఆమె పనిచేస్తున్నారు. సినీ నిర్మాతగా కూడా మారిపోయారు. సొంతంగా 1కి 2-3 సినిమాలను కూడా తీశారు. ఓటీటీలో వెబ్ సిరీస్లను కూడా ఆమె నిర్మిస్తూ ఉన్నారు. అంతేకాదు, చిరంజీవి గారి సినిమాలకు కూడా సహ నిర్మాతగా ఆమె మారిపోయారు. సంక్రాంతికి రాబోతున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాకు కూడా konidela sushmita గారు ఓ సహ నిర్మాత అన్న సంగతి చాలామందికి తెలియదు. ఆ సంగతిని పక్కన పెడితే చిన్నప్పటి నుంచి సినీ కుటుంబంలోనే పుట్టిన ఆమె 2017వ సంవత్సరం వరకు కూడా ఎందుకు సినీ ఎంట్రీ ఇవ్వలేదు? సినిమాల్లోకి ఎందుకు ఆమె రాలేదు? పెళ్ళైన 11 ఏళ్ల తర్వాతే ఆమె ఎందుకు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు? అసలు ఆమె భర్త ఎవరు? తెర ముందు ఎక్కువగా కనిపించని ఆమె భర్త Background ఏంటి? మీడియాతో ఇంతవరకు ఒక్కసారి కూడా పట్టుమని 10 నిమిషాలు కూడా మాట్లాడిన sushmitha గారి భర్త అసలు ఏం చేస్తుంటారు? sushmitha గారి భర్త పేరు Vishnu Prasad అని వార్తల్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ అసలు ఆయన ఇంటి పేరేంటి, పూర్తి పేరేంటి? ఏరి కోరి మరి Vishnu Prasad గారినే తన పెద్ద కూతురికి భర్తగా చిరంజీవి గారు ఎందుకు ఎంచుకున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అల్లు రామలింగయ్య గారే వెతుక్కుంటూ వచ్చి మరి ఏ Background లేని చిరంజీవి గారిని తన అల్లుణ్ణి చేసుకున్న సంగతి తెలుసు కదా. మహానుభావుడు అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారి ఫ్యూచర్ను ముందే ఊహించారో ఏమో కానీ అప్పుడప్పుడే వరుసగా ఛాన్సులు దక్కించుకుంటూ సినిమాల్లో ఒక్కో మెట్టు ఎక్కుతున్న చిరంజీవి గారికి తన కూతురు సురేఖ గారిని ఇచ్చి పెళ్లి చేశారు. 1980వ సంవత్సరం ఫిబ్రవరి 20వ తారీఖున చిరంజీవి సురేఖ గారుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. చిరంజీవి సురేఖ గారులకు ముగ్గురు సంతానం. 1982వ సంవత్సరం మార్చి 3వ తారీఖున sushmitha గారు జన్మించారు. ఆ తర్వాత 1985వ సంవత్సరంలో కొడుకు రామ్ చరణ్ గారు జన్మిస్తే 1988వ సంవత్సరంలో చిన్న కూతురు శ్రీజ గారు జన్మించారు. మిగిలిన వాళ్ళ సంగతి పక్కన పెడితే sushmitha గారికి ప్రస్తుతం అక్షరాల 43 ఏళ్ల వయసు. కూతురిని కూడా సినీ ఇండస్ట్రీలోనే కొనసాగించాలని మొదట్లోనే చిరంజీవి గారు భావించారు. కాకపోతే ఆమెను హీరోయిన్ను చేయాలని మాత్రం చిరంజీవి గారు అస్సలు అనుకోలేదు. సినీ ఇండస్ట్రీలో మహిళలు ఎక్కువగా రాణించే రంగం కాస్ట్యూమ్స్ విభాగం. ఆ విభాగంలోనే sushmitha గారి కెరీర్ ఉండాలని చిరంజీవి గారు భావించారు. అందుకే ఏరి కోరి మరీ లండన్కు పంపించి మరీ ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సులో ఆమెను చేర్పించారు. స్టైలిస్ట్ కోర్సులో ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అయితే అలా ఆమె గ్రాడ్యుయేషన్ మధ్యలో ఉండగానే 2003వ సంవత్సరంలో uday kiran గారితో ఆమెకు పెళ్లిని నిర్ణయించారు.
చిరంజీవి గారు తన జీవితంలో చేసిన అతిపెద్ద బిగ్ మిస్టేక్ అదే. కుర్రాడు బాగున్నాడు, తనలాగానే మెగాస్టార్ అయ్యే సూచనలు ఉన్నాయన్న ఆలోచనతో తన కూతురు సుస్మితకు ఉదయ్ కిరణ్ను ఇచ్చి పెళ్లి చేయాలని భావించారు. తన భార్య సురేఖను లండన్కు పంపించి మరీ ఈ విషయాన్ని కూతురికి చెప్పించి ఆమెను ఒప్పించి హైదరాబాద్కు రప్పించారు. 2003 సంవత్సరం ఏప్రిల్ నెల 1వ తారీఖున సుస్మిత గారు లండన్ నుంచి హైదరాబాద్కు రావటం, తండ్రి చిరంజీవి ఆదేశాల మేరకు 1కి 2 సార్లు ఉదయ్ కిరణ్తో మాట్లాడటం జరిగింది. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిన సంబంధమే కావడంతో సుస్మిత గారు కూడా ఆ పెళ్లికి తలూపారు. 2003 సంవత్సరం ఏప్రిల్ నెల 18వ తారీఖున ఉదయ్ కిరణ్తో సుస్మిత గారికి ఎంగేజ్మెంట్ జరిగింది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలోనే ప్రైవేట్ వేడుకగా జరిగిన ఆ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఏంటో కానీ ఎంగేజ్మెంట్ జరిగిన 2.5 నెలలకే పెళ్లికి మంగళం పాడేశారు. ఈ పెళ్లి ఇక జరగదు, ఎంగేజ్మెంట్ను రద్దు చేస్తున్నాం, వారిద్దరి అభిప్రాయాలు కలవడం లేదు, భవిష్యత్తు గురించి వారిద్దరి ఆలోచనలు చాలా వేరుగా ఉన్నాయి, కంపాటబిలిటీ లేదు కాబట్టే ఉదయ్ కిరణ్కు సుస్మితకు జరగాల్సి ఉన్న పెళ్లిని రద్దు చేసుకుంటున్నామంటూ చిరంజీవి గారు అదే ఏడాది జూలై నెల 3వ తారీఖున సంచలన ప్రకటన చేశారు. pawan కళ్యాణ్ గారికి ఈ పెళ్లి ఇష్టం లేదని కొందరు చెప్తే, ఉదయ్ కిరణ్ గారికి గతంలో ఎవరో మహిళా జర్నలిస్టుతో సంబంధం ఉందని, ఆ వివరాలు ఆలస్యంగా తెలియడంతో పెళ్లిని రద్దు చేశారని ఇంకొందరు అంటుంటారు. కారణాలు ఏమైతేనేం ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వగానే వెంటనే సుస్మిత గారు మళ్ళీ లండన్కు వెళ్ళిపోయారు. తాను పూర్తి చేయాల్సి ఉన్న స్టైలిస్ట్ కోర్సును పూర్తి చేశారు. పనిలో పనిగా అదే యూనివర్సిటీలో లండన్లోనే ఫ్యాషన్ టెక్నాలజీలో PhD కూడా పూర్తి చేశారు. ఈ క్రమంలోనే సుస్మిత గారికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని చిరంజీవి గారు తలపోశారు. ఈసారి మాత్రం చిరంజీవి గారు కాస్త దూరాలోచన చేశారు. సినీ ఇండస్ట్రీతో ఏమాత్రం సంబంధం లేని సంబంధాలనే చూడాలని ఆయన మొదట్లోనే నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే పెద్ద పెద్ద వ్యాపారవేత్తల కొడుకుల ప్రొఫైల్స్ను ఆయన చెక్ చేశారు. వారి బ్యాక్గ్రౌండ్ల గురించి ఆరా తీసి ఏమాత్రం చెడు లక్షణాలు ఉన్నట్టుగా తెలిసినా ఆ సంబంధాలను పక్కన పడేయటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే సడన్గా ఓ రోజు తమిళనాడులోని ఓ పెద్ద సూపర్ స్టార్ నుంచి చిరంజీవి గారికి ఫోన్ కాల్ వచ్చింది. అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారట కదా, నాకు బాగా తెలిసిన ఫ్యామిలీ ఒకటి ఉంది, మీ తెలుగు వాళ్లే, కాకపోతే తమిళనాడులో స్థిరపడ్డారంటూ కొన్ని వివరాలను చెప్పి వరుడికి సంబంధించిన వివరాలను సెండ్ చేశారు. అలా చిరంజీవి గారి వద్దకు వచ్చిన సంబంధమే Vishnu Prasad గారిది. sushmita konidela గారి భర్త ఎవరు అని గూగుల్లో ఒక్కసారి సెర్చ్ చేసి చూడండి. ఎల్వి Vishnu Prasad అనే పేరు మీకు కనిపిస్తుంది. ఆ పేరును చూసి హైదరాబాద్ నడిబొడ్డున అతిపెద్ద కంటి ఆసుపత్రిని కట్టించిన ఎల్వి prasad గారి కుటుంబానికి చెందిన వాళ్లేమో అని చాలామంది భావిస్తూ ఉంటారు. మీరు కూడా అదే నిజం అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎల్వి prasad గారి కుటుంబానికి ఈ Vishnu Prasad గారి కుటుంబానికి అసలు ఏ మాత్రం సంబంధమే లేదు. చిరంజీవి గారి అల్లుడు Vishnu Prasad గారి తండ్రి పేరు శివప్రసాద్. చెన్నైలో అతిపెద్ద వ్యాపారవేత్త. 1కి 10 కంపెనీలను ఏర్పాటు చేసి పలు రకాల వ్యాపారాలు చేస్తూ వందలు వేల కోట్ల ఆస్తిపాస్తులను సంపాదించిన కుటుంబం వీరిది. Vishnu Prasad గారి తాత పేరు రామారావు గారు. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతానికి చెందిన ఈయన వ్యాపార నిమిత్తం చెన్నైకి వెళ్ళిపోయి అక్కడే స్థిరపడ్డారు. వీళ్ళ పేర్లను చెప్తున్నావు కానీ వాళ్ళ ఇంటి పేరంటో క్లారిటీ ఇవ్వడం లేదంటే భయ్యా అని అడుగుతారేమో. అక్కడికే వెళ్తున్నాం.
లగ్గిశెట్టి అనేది చిరంజీవి గారి పెద్దలుడు Vishnu Prasad గారి ఇంటి పేరు. ఆయన పూర్తి పేరు లగ్గిశెట్టి Vishnu Prasad అన్నమాట. తండ్రి శివప్రసాద్ గారితో కలిసే Vishnu Prasad గారు వ్యాపారాలను చూసుకుంటూ ఉన్నారు. అమెరికా, జపాన్, థాయిలాండ్, సింగపూర్ వంటి దేశాల్లో కూడా వీరి వ్యాపారాలకు బ్రాంచ్లు ఉన్నాయి. ఇంతకీ వీళ్ళు చేసే వ్యాపారాలు ఏంటా అనే కదా మీ డౌటు, అక్కడికే వెళ్తున్నాం. G Tech Stone Limited Company, Yadalam Agencies Private Limited Company, Peninsular Footwear Private Limited Company, LVR and Dongin Stone Limited Company, Perfect Stone Limited Company, G Tech Hospitality Private Limited Company, Likami Holdings Limited Company, Likami Export Limited Company, Gold Box Entertainments Private Limited వంటి 13 కంపెనీలను ప్రస్తుతం Vishnu Prasad గారే నడిపిస్తున్నారు. ఈ కంపెనీల పేర్లను వింటేనే ఓ క్లారిటీ వస్తుంది కదా వీళ్ళు చేసే వ్యాపారాలు ఏంటో. Real estate business, granite business, footwear business, వస్త్ర దుకాణాలు, హోటళ్లు, రెస్టారెంట్లు, లాడ్జీలు అంటూ ఎన్నో రకాల వ్యాపారాలను ఈయన సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు. వీటిల్లో కొన్ని కంపెనీలను sushmitha గారితో పెళ్లికి ముందు నుంచే వీళ్ళు కుటుంబం రన్ చేస్తుంటే పెళ్లి తర్వాత ఇంకొన్ని కంపెనీలను స్టార్ట్ చేశారు. ఆ సంగతిని పక్కన పెడితే Vishnu Prasad గారి ప్రొఫైల్ నచ్చడంతో sushmitha గారు కూడా మెచ్చడంతో వీరిద్దరి పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపించారు. 2006 సంవత్సరం మార్చి 2వ తారీఖున రాత్రి 8 గంటలకు ఈ పెళ్లి కార్యక్రమాన్ని మొదలు పెడితే పెళ్లి తంతు ముగియడానికి 4.5 గంటల సమయం పట్టింది. తెలుగు సినీ చరిత్రలోనే అతిపెద్ద వివాహ వేడుకగా వీరి పెళ్లి వేడుక ఆనాడు రికార్డులకెక్కింది. ఆ సంగతిని పక్కన పెడితే పెళ్లి తర్వాత పూర్తిగా sushmitha గారు చాలా లో ప్రొఫైల్ను మెయింటైన్ చేశారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి ఇల్లు పోయస్ గార్డెన్లో ఉంటుందన్న సంగతి తెలుసు కదా. ఆమె ఇంటికి అతి దగ్గరలోనే వీరి ఇల్లు కూడా ఉంటుంది. భర్తకు వ్యాపారాల్లో సహకారం చేస్తూ తమిళనాడులోనే ఆమె ఎక్కువ కాలం బ్రతికారు. Vishnu Prasad sushmitha గారుల దంపతులకు ఇద్దరు సంతానం. సమర, సంహిత అంటూ ఇద్దరు కూతుళ్లకు వెరైటీ పేర్లను కూడా పెట్టారు. పిల్లలు పుట్టాక వారు కాస్త పెద్దయ్యాక sushmitha గారు కూడా బిజినెస్లో చురుగ్గా వ్యవహరించడం మొదలుపెట్టారు. అయితే 2012 సంవత్సరం మే నెల రెండో వారంలో Vishnu Prasad గారి గురించి మీడియాలో విపరీతంగా వార్తలు కనిపించాయి. ఆయన ఇంటిపై అకస్మాత్తుగా IT raids జరిగాయి. ఏకంగా 2 రోజుల పాటు వాళ్ళ ఇంట్లో IT raids జరిగితే దాదాపుగా 35 కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఇంటికి ఆనుకొని కట్టుకున్న ఆఫీసు భవనంలో ఓ గదిలో 35 పార్సల్స్ బండిల్స్ IT అధికారులకు కనిపించాయి. వాటిని ఓపెన్ చేసి చూస్తే ఒక్కో పార్సల్ బండిల్స్లో కోటి రూపాయల నగదును జాగ్రత్తగా ప్యాక్ చేసి ఉంచినట్టు గుర్తించారు. ఆ 35 కోట్లను అదే రోజు IT అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నారు. తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవిని చేపట్టడానికి రెడీగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు పంచడానికే ఆ డబ్బును అక్కడ దాచి ఉంచారంటూ ఆరోపణలు వచ్చాయి. కానీ చిరంజీవి గారు వాటిని ఖండించారు. తనకు ఆ డబ్బుకు ఏమాత్రం సంబంధం లేదని కూడా తెలియచెప్పారు. అయితే ఆ డబ్బుల గురించిన వార్తలు ఆ తర్వాత రోజుల్లో ఎక్కడా రాలేదు. అవి వాళ్ళయేనా కాదా, వాళ్ళవే అనడానికి ఆధారాలు ఉన్నాయా లేదా అన్నది కూడా వార్తల్లో ఎక్కడా కనిపించలేదు. మీడియా కూడా దాన్ని ఫాలో అప్ చేయలేదు. ఆ IT రైడ్స్కి సంబంధించిన మిస్టరీ మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ సంగతిని పక్కన పెడితే ఆ తర్వాత రోజుల్లో చిరంజీవి గారు పొలిటికల్ జర్నీకి గుడ్ బై చెప్పేసి సినీ ఎంట్రీ ఇవ్వడానికి సంబంధించిన చర్చలు జరుగుతూ ఉన్నాయి.
తమిళ్లో సూపర్ డూపర్ హిట్ అయిన విజయ్ సినిమాను ఖైదీ నెంబర్ 150 సినిమాగా తెరకెక్కించాలని చిరంజీవి గారు డిసైడ్ అయిపోతే ఆ సినిమాతోనే కాస్ట్యూమ్ డిజైనర్గా సుస్మిత గారి సినీ ఎంట్రీ కూడా జరిగింది. ఆ సినిమా తర్వాత నుంచి చిరంజీవి గారి ప్రతి సినిమాకు సుస్మిత గారే కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేస్తున్నారు. అదే సమయంలో 2019 సంవత్సరంలో భర్తను ఒప్పించి మరీ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ అనే సినీ నిర్మాణ సంస్థను ఆమె ప్రారంభించారు. సేనాపతి, శ్రీదేవి శోభన్ బాబు, షూటౌట్ అనే వెబ్ సిరీస్, పరువు వెబ్ సిరీస్లను ఆమె నిర్మించారు. అంతేకాదు, అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్లో రాబోతున్న మనశంకర వరప్రసాద్ సినిమా కూడా సహ నిర్మాతగా సుస్మిత గారు డబ్బులను పెట్టుబడిగా పెడుతున్నారన్నమాట. ఒకప్పుడు చిరంజీవి గారి సినిమా అంటే konidela ప్రొడక్షన్స్ అనే సంస్థ పేరు సహ నిర్మాతగా కనిపించేది. కానీ ఇప్పుడు తన సొంత సంస్థను పక్కన పెట్టి మరీ కూతురి నిర్మాణ సంస్థ భాగస్వామ్యంలోనే చిరంజీవి గారు సినిమాలు తీస్తున్నారన్నమాట. ఇదండి సుస్మిత గారి భర్త Vishnu Prasad గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.